స్వామి నమస్కారం అండి.
నమస్కారం, చెప్పమ్మా.
ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో సో దేవుని సేవ చేయడం అనేది చాలా తక్కువ అయిపోయింది. కానీ అలా తక్కువ సమయంలో దైవ సేవ చేయాలంటే ఎలా అంటారు అసలు?
యాక్చువల్లీ గుడి అనేది ఎందుకు పెట్టారు ఒకప్పుడు అంటే అమ్మా, వారంలో ఒకసారన్నా కొన్ని ఒక పండుగ కన్నా వస్తాడు కదా ఒక పవిత్రతకి అని. అయితే ఒకప్పుడు గుడి అనేది చాలా తక్కువ శాతంగా మనుషులు వెళ్ళేవాళ్ళు మనుషులు. ఇప్పుడు ఏమైందంటే అమ్మ, గుడిలో దేవుడు ఉన్నాడు, గుడిలో పవిత్రత ఉన్నది, కొబ్బరికాయలు, పూలు, ధూపాలు, దీపాలు, నైవేద్యాలు అన్నీ పెడుతున్నాం. కానీ గుడిలో లేనిదల్లా ఏం తెలుసా అమ్మ, ఆ భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోకపోవడం ఈ భక్తులు చేస్తున్నారు. ఆయన అక్కడే ఉన్నాడు, ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ ఆడనే ఉన్నాడు. కానీ ఆయనను పూజించే విధానంలో భక్తులు మీరు అన్నట్టుగానే కోరికలు లేకుంటే రారు కదా, ఏదో ఒక కోరికతో వస్తారు. కాబట్టి ఆ రోజుల్లో ఈ రోజుల్లో పూజా విధానమే కానీ, ధర్మమైన విషయ వివరణలో కానీ, మనస్సాక్షితోని సంధ్యా సమయం అంటే ఐదు గంటలకి ఆరు గంటలకి పురుషులు దీపం పెట్టాలి ఇంట్లో. పురుషులు, స్త్రీలు కాదు. ఇప్పుడు ఎవరు దీపాలు పెడుతున్నారు? మీకే ఎగ్జాంపుల్ అడిగితే నేనే పెడుతున్నా స్వామి, ఇంకా నా తలరాత ఇది అని అంటారు అంతే. ఎందుకంటే పురుషుడు దీపం ఎందుకు పెట్టాలంటే అమ్మ, ఇంట్లో ఈ పురుషుడి వంశమే వంశోద్ధారకుల వల్ల వస్తుంది. కోడలు వంశాన్ని మోస్తుంది, కానీ మోయడానికి కారణం ఎవరు అంటే కొడుకు. కాబట్టి మన దగ్గర శాస్త్రవేత్తలు, శాస్త్రవేత్తలు అంటే నా ఉద్దేశం గురువులు, అంటే ప పూర్వం ఉన్న పెద్ద మనుషులు, పీఠాధిపతులు, మఠాధిపతులు వీళ్ళందరూ కలిసి ఆలోచన ఏం చేశారంటే, ప్రతిరోజు దీపం పెట్టడం స్త్రీతోనే అవుతుంది. ఎందుకంటే పురుషులు పనిలోకి వెళ్తున్నారు, ఈ కాలం అనుకూలంగా లేదు కాబట్టి, అంటే డబ్బుల కోసమే జీవితం కదమ్మా. అందుకని సంవత్సరంలో ఒక వైవిధ్యమైన రోజు కార్తీక పౌర్ణమి సహజంగా తెలిసిందే. ఇక ఇక్కడ లేని ఆ నెలంతా మామూలుగా వెలుగవు దీపం. అయితే ముఖ్యంగా ఆ పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నది ఒకటి తీసుకొస్తారు. ఈ ఒత్తులు అనేది పురుషుడే వెలిగించాలి. సంవత్సరం అంతా చేయలేని పరిస్థితి, కనీసం ఆ రోజన్నా వెలిగించండి అంటారు. ఆ ఒత్తులకి కారణం కూడా అదే. ఇప్పుడు ఎలా అంటే అపాస్ట్రఫీ, మహిళ వెలిగిస్తున్నారు, ఇప్పుడు వచ్చింది అదే మరి వదిలే వ్యవహారం. అబ్బాయి వెలిగేయాలి, అది అబ్బాయితోని అమ్మాయి ఇద్దరు కలిసి వెలిగించాడు, ఇంకా పుణ్యం. పిల్లలు కూడా తెలియాలి కదా. ఇప్పుడు మా అమ్మ మా నాన్న పర్టికులర్గా చెప్పాలి, అరే నాన్న చూడండి ఈరోజు కార్తీక పౌర్ణమి, ఈరోజు మనం దీపం పెడుతూ ఉన్నాం, ఇలాగ రోజు పెట్టుకోవాలి, మీరు పూజ చేసుకోవాలి, స్కూల్కి పోయి రాగానే ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు పిల్లలకి ఏం చెప్పాలి మనం ముఖ్యంగా అంటే అమ్మ, గురుబోధన విషయాలు చెప్పాలి. అంటే సత్యమును, హరిశ్చంద్రుడు అంటే ఎవరు, ఋషులంటే ఎవరు, సనాతనం అంటే ఏమిటి, ఒక పురాణం అంటే ఏమిటి, ఒక శాస్త్రం అంటే ఏమిటి చెప్తే ఏమిటంటే అమ్మా వాళ్ళ మైండ్లో కూర్చుండిపోతాయి. ఇప్పుడు మొన్న recent I got a call from America. ఆ అబ్బాయికి నా కాన్వర్సేషన్ అర్థమైతలేదు.
తల్లికి అర్థమవుతూ ఉంది, బిడ్డకు అర్థమవుతూ ఉంది, అందరికీ అర్థమవుతుంది. కానీ అబ్బాయికి నేను వదిలే వర్డ్స్ క్యాచ్ అవుతలేదు. ఓ వర్డ్ వదిలే ఇంకా అంతా ఇలా ఉన్నది అలా ఉన్నదంటే అబ్బాయి ఇంకా కమ్మగేన్ అని ఇట్లా అంటున్నాడు, ప్యాడర్న్ అంటారు, మళ్ళీ చెప్పండి ఇట్లా అంటారు, ఈ వర్డ్స్ వస్తున్నాయి. నేనేమనుకున్నా అంటే ఇక ఎంత దూరం పోయినా భారతదేశం రక్తమే. కాకపోతే ఇప్పుడు నా భాష ఎక్కడ పోయినా గౌరవించబడాలి అని అంటే రోజు తల్లిదండ్రులు మాట్లాడాలి, పిల్లలు మాట్లాడాలి. ఇంతో అంత పూజలో కూర్చొని కొబ్బరికాయ అంటే ఏంది, బొట్ట అంటే ఏంది, కుంకుమ అంటే ఏందో చెప్పకపోతే లాస్ట్కి ఏమవుతుందంటే అమ్మా, మనం కూడా అమెరికా వాళ్ళమని చెప్పుకోవాల్సి వస్తుంది. ఎవరు చెప్పాలి? తల్లిదండ్రులు చెప్పాలి. గౌరవం ఎవరు ఇవ్వాలి? తల్లిదండ్రులు ఇవ్వాలి. తల్లిదండ్రులకు మాటలకు గౌరవం ఎవరు ఇవ్వాలి? పిల్లలు ఇవ్వాలి. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎంత సమయంలో దేవుణ్ణి చేరుకోవచ్చు? పది నిమిషాల్లో చేరుకోవచ్చు. అది ఎప్పుడు, ఏ పది నిమిషాలంటే సాయంత్రమా, మధ్యాహ్నమా, పొద్దున్న, నీ ఇష్టం. ఇక ఆ పది నిమిషాల పరమాత్ముని రోజు తలుచుకోవడం వల్ల ఏమవుతుందంటమ్మా, ఎన్ని కష్టాలున్నా నువ్వు ఉన్నావు కదన్న ఆ ప్రశ్నకి జవాబు దొరుకుతుంది. అలా పది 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 నిమిషాలు ఒకరోజు ఏమనిపిస్తుంది, పండగ రోజు ప్రశాంతంగా ఇంట్లో ఉంటే నేను బాగుంటుంది. మీకు తెలుసా అమ్మా, ఈరోజు పండగల పూట ఇంట్లో ఆ తల్లి ఆ తండ్రి ఇద్దరే ఉంటారు, తల్లి పిల్లలు ఉండట్లేరు. ఇంట్లో ఉరుకులాట, ఇక్కడ ఉరుకులాట, అక్కడ ఉరుకులాట, రండిరా రండి తిననీకి అని అంటే కూడా వచ్చేటోళ్ళు లేరు. అంత అడ్వాన్స్ అయిపోయింది టెక్నాలజీలో. ఈ తల్లి వీళ్ళు ఏం చేస్తారు, తిండి కోసం ఎదురు చూస్తారు, ఇది చేద్దాం అది చేద్దాం అంటే అందరూ కూర్చోలేని ఒక పండగ పండగనేనా అమ్మ? అందరూ కూర్చొని తినలేని ఒక స్థితి స్థితేనా? ఇప్పుడు మీరు అన్న ఆ పది నిమిషాలు ఏం తెలుసా అమ్మ, అది తినడం. అలా తింటే ఆ పది నిమిషాల్లో కుటుంబం తండ్రి మీ తల్లిని ఈసారి మీరు ఊరికి వెళ్ళినప్పుడు లేకపోతే ఎప్పుడైనా గమనించండి అమ్మ, ముద్ద ముద్దకి తల్లిదండ్రులు పిల్లల్ని చూస్తారు. నువ్వు గమనించు, బాగా గమనించు, నేను కూడా చూస్తా. ఇట్లా వాళ్ళు ఎందుకు చూస్తారు తెలుసా? వీళ్ళు కష్టపడ్డదంతా ఎవరి కోసం? వీళ్ళ కోసం. వీళ్ళు ఆతృత ఆతృతగా తింటే తల్లిదండ్రులు ఏమంటారు తెలుసా, అయిపోతే అయిపోనీ రా నేను మళ్ళీ తెస్తా, ఓ హడావిడింది కొట్లాడకూరు తమ్ముడికి ఏంటి చెల్లెకి అంటారు. ఇదంతా అర్థం ఏంటంటమ్మా, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా ఈ తిండి కోసము వీళ్ళు బాగుండాలి, ఈ సమయం అంటే ఈ విలువైన సమయమే. ఇప్పుడు నేను కూడా ఒక సాధువులాగా చెప్పేది ఏంటంటమ్మా, పది నిమిషాల సమయమే భగవంతుడి సమయం. కుటుంబాలు కలిసి ఉండి ఇప్పుడు అందరు నాలాగా వేసుకొని ఓ చెట్టు కింద కూర్చోలేరు కదమ్మా. కుటుంబాన్ని కాపాడుకోవాలనేది తల్లిదండ్రులు నేర్పిస్తే పిల్లలు పిల్లలు మా అమ్మ మా నాన్న పండగ వస్తే ఎంత బాగుంటుందని మీరు ఐస్వేర్ అంటే నేను ఒక మాట ఏం చెప్పగలుగుతా అంటే, చిన్నప్పుడు పండగల గురించి ఇప్పుడు మాట్లాడుకొని బాధపడుతున్నారు. మరి ఈరోజు మరి పండగ చేసుకోవచ్చుగా, అలా ఎందుకు చేసుకోవట్లేదు అంటే అంత ఆధునికత వచ్చింది. కానమ్మా చిన్నప్పటి రక్తమేగా మరి, మా తాతది మా నాన్నది మా అమ్మది కలిపే ఉంది కదా, ఇక్కడ ఏమైనా కొత్త రక్తం వచ్చిందా ఇందులోకి? పాటించుకునే సమయం కేటాయిస్తలేము. ఇరవై నాలుగు గంటల్లో అమ్మ పదే పది నిమిషాలు కూర్చోలేము. అది ఏ స్మరణం చేయాలి, ఏ నేను గోవిందనామ స్మరణే చేయాలా లేకపోతే కరంగలిమాల తీసుకొచ్చి తింపాలా అని కాదు. మనస్సాక్షిని తింపితే అన్నీ తిరుగుతాయి. మనస్సాక్షి లేనిది ఏ పూజ అవుతుందమ్మా? కాబట్టి పది నిమిషాలు చాలు మీ కులదైవం ఇలా వెలుపులు, ఈ పది నిమిషాలు గౌరవం ఇదమ్మా. మీరు ఎంత సమయంలో చేరొచ్చు అని అంటే అర్థమైందా మీకు?